Welcome to T V fifteen news. Anakapalli జిల్లా గొలుగొండ మండలం పాకలపాడు వద్ద పోలీసుల వాహనాలు తనిఖీ చేస్తుండగా పోలీసులను చూసి కారుతో తప్పించుకుని పరారు అవుతున్న వారిని స్పెషల్ పార్టీ పోలీసులు కారును వెంబడించి పట్టుకుని వారి వద్ద నుండి యాభై కేజీల గంజాయిని స్వాధీనం చేసుకుందామని నర్సీపట్నం డీఎస్పీ శ్రీనివాసరావు తెలిపారు. నర్సీపట్నం రూరల్ పోలీస్ స్టేషన్లో మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో డీఎస్పీ శ్రీనివాసరావు మాట్లాడుతూ A P thirty nine F F five eight six eight Ertiga కారులో సుమారు రెండు లక్షల యాభై వేల రూపాయల విలువ చేసే యాభై కేజీల గంజాయిని కారు డోర్లలో అమర్చినట్లు సమాచారం రావడంతో పాకలపాడు జంక్షన్ వద్ద మాటు వేసి నర్సీపట్నం రూరల్ సర్కిల్లో ఇన్స్పెక్టర్ రేవతమ్మ ఆధ్వర్యంలో Golugonda S I Ramarao, Narsipatnam rural S I Rajarao పట్టుకోవటం జరిగిందన్నారు. ఒకరు పరారీ అవ్వగా ముగ్గురు నిందితులు అయిన కర్రీ అప్పన్న, కర్రీ రాజు, కర్రీ దార్లను అదుపులోకి తీసుకోవటం జరిగిందని, వీరి వద్ద నుండి యాభై కేజీల గంజాయి, ఒక సెల్ ఫోన్, ఒక కారు సీజ్ చేసి రిమాండ్కు తరలించినట్లు డీఎస్పీ శ్రీనివాసరావు తెలిపారు.
అందరికీ నమస్కారం. ఈ రోజున Narsipatnam sub division Narsipatnam circle Golugonda police station లిమిట్స్లోని పాకలపాడు దగ్గర on information Narsipatnam rural inspector Revathamma గారు మరియు rural S I Rajarao, Golugonda S I Ramarao గారు వీళ్ళంతా కలిసి స్పెషల్ పార్టీ కానిస్టేబుల్స్ మరియు లోకల్ కానిస్టేబుల్స్ కలిసి వెహికల్ చెకింగ్ నిర్వహిస్తుండగా చింతపల్లి వైపు నుంచి ఒక కారు ఒకటి వస్తూ పోలీస్ పార్టీని చూసి ఆఫ్ చేసి వాళ్ళు పారిపోతుండగా వాళ్ళని పట్టుకొని మొత్తం ముగ్గురు ముద్దాయిలండి. ముగ్గురిని ముగ్గురు పారిపోతుండగా మన పార్టీ అంతా చేజ్ చేసి వాళ్ళని అప్రహెండ్ చేయడం జరిగింది. ఆ జరిగిన తర్వాత వాళ్ళు పారిపోవడానికి కారణం ఏంటి అన్నది వాళ్ళని క్వశ్చన్ చేస్తూ కార్ని థరోగా చెక్ చేస్తే కారులోని ఈ సైడ్ డోర్స్ దగ్గర, బోనెట్ దగ్గర ఇవన్నీ కూడాను ఆ ఫ్రేమ్స్ ఓపెన్ చేసి ఆ ఫ్రేమ్స్లోని సుమారుగా యాభై కేజీలు గాంజాని వాళ్ళు అందులో కన్సీల్ చేసి తీసుకొని వస్తూ మనకి దొరికారు. అందులో వీళ్ళది కర్రీ అప్పన్న అండి, ఈయన డ్రైవర్. ఈయన ఈయనకి ఎవరైతే గంజాయి కొనడానికి డెస్టినేషన్ లాస్ట్ డెస్టినేషన్ పర్సన్ ఎవరైతే ఉన్నారో ఆయన ప్రజెంట్ అబ్స్కాండింగ్లో ఉన్నాడు. ఆయనేమో వీనికే ఫైనాన్స్ చేసి ఒక కారు, ఇప్పుడు ఈ A P thirty nine F F five eight six eight car, Ertiga Ertiga car, ఆ కార్ని కొనేసి కేవలం ఈ గాంజా ట్రాన్స్పోర్టేషన్ కోసం అని చెప్పేసి ఆయనకి ఏ టూకి ఇవ్వడం జరిగింది. A three, A four, A two ముగ్గురు కూడా కజిన్స్ అండి. వాళ్ళు గౌరాబాయ్ కమ్యూనిటీ, దారకొండ పంచాయతీలోని దబ్బకోట విలేజ్ వీళ్ళది. వీళ్ళు ఎప్పుడో ఒక ఫిఫ్టీ ఇయర్స్ బ్యాక్ వీళ్ళు వెళ్ళి వీళ్ళ ఫ్యామిలీస్ అక్కడ సెటిల్ అయిపోయినాయి. సెటిల్ అయిపోయి వీళ్ళు అక్కడ ఆ బిజినెస్తో పాటు ఈ గాంజాను కూడా అమ్మడం, ట్రాన్స్పోర్ట్ చేయడం ఇదంతా కూడా బిజినెస్గా పెట్టుకొని చేస్తున్నారు. ఎవరైతే ఈ కార్ డ్రైవరు ఉన్నారో ఆయనకి గతంలో ఒక గంజాయి కేసు ఉంది. అలాగే కర్రీ రాజు అండి, ఈయనకి నాలుగు కేసులు ఉన్నాయి గంజాయిలో, గంజాయి కేసులు నాలుగు కేసులు ఉన్నాయి. అట్లాగే A four bike bike mechanic ఈ ఈయన మీద అయితే ఏం కేసులు లేవు. అట్లాగే ఎవరైతే డెస్టినేషన్ పర్సన్ అంటే లాస్ట్ గాంజా రిసీవ్ చేసుకునే పర్సన్ ఉన్నాడో ఆయన మీద కూడా రెండు గంజాయి కేసులు ఉన్నాయి. వీళ్ళంతా కూడా దీనికి అలవాటు పడిన నేరస్తులు గంజా సప్లై, గంజాయి వ్యాపారం చేయడానికి వీళ్ళందరినీ కూడా చాకచక్యంగా మన సిబ్బంది అంతా కూడా చాలా చాకచక్యంగా వ్యవహరించి దీన్ని సీజ్ చేయడం జరిగింది, గంజాయిని పట్టుకోవడం జరిగింది. వీళ్ళ మీద చాలా కేసులు ఉన్నాయి కాబట్టి ఫైనాన్షియల్ ఇన్వెస్టిగేషన్ కూడా చేసి వీళ్ళ తాలూకా ఆస్తులు ఏమున్నాయి ఏంటి అన్నదంతా కూడా మేము చేయడం జరుగుతుంది. ఆల్రెడీ పీడీ యాక్ట్ కూడా వీళ్ళ మీద పెట్టడానికి ప్రపోజ్ చేస్తున్నారు. వీళ్ళని ఈ టీంని మన ఎస్పీ గారు, అనకాపల్లి జిల్లా ఎస్పీ గారు తుహిన్ సిన్హా ఐపీఎస్ గారు అభినందించడం జరిగింది. రేపు క్రైమ్ మీటింగ్లో వాళ్ళకి రివార్డ్స్ ఇవ్వడం జరుగుతుంది. ఈ మే నేను కూడా వీళ్ళందరినీ కూడా టీం, ఎంటైర్ టీం అంతా కూడాను అప్రిషియేట్ చేస్తున్నామండి. టూ ల్యాక్స్ ఫిఫ్టీ థౌజండ్ అండి మన మన దగ్గర అయితే. ఇప్పుడు వన్స్ ఇది కానీ డెస్టినేషన్కి వెళ్ళేసరికి ఇంచుమించుగా ఒక టెన్ టైమ్స్ పెరుగుతుంది అనమాట. ఇంకా ఎక్కువే ఇంకా ఎక్కువే జరగడానికి ఉంది. టెన్ టు ఫిఫ్టీన్ టైమ్స్ వరకు దీని తాలూకా వాల్యూ అక్కడున్న డిమాండ్ని బట్టి ఇది అవుతుంది.